వాము, సోడా సోడా ఉప్పు తక్కువ వేసుకుంటే నూనె తక్కువ తెలుసు.
అరటికాయలు చూసావా?
మా వదిన అయితే మనం తినే అరటికాయ ఎలా తీసుకుంటాము ఓపెన్ చేసి అట్ట తీసేసిద్ది
ఉమ్, ఉమ్. అరటికాయ తొక్క.
అరటికాయని కూర వండేటప్పుడు.
ఉమ్.
అంత పలచగా కోసుకోవాలా? మందంగా కాకుండా?
మనకి తెలియదు పలస గొయ్యలో మందం గొయ్యలో. నేను ఇప్పుడే ట్రై చేస్తాను. పలసగానే ఉంటుంది కదా ఇప్పుడు మనం షాప్లో కొనుక్కొని తినేటప్పుడు లోపల పలసగానే ఉంటుంది,
ఉమ్. అందుకని పలచగా కోసేస్తున్నా.
అందుకని పలస కోసేస్తాను. ఇది మాత్రం ఇట్లా కొంచెం లూజుగా కలుపుకోవాలి.
ఉమ్.
వెరైటీగా గోంగూర బజ్జీ చేద్దామా?
<laughs>
ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో అది. మరి తింటానికి మనకెళ్ళి బెజ్జాలు గెం తోమలేదు, బెజ్జాలు గెంట గెంటు ఉంది దగ్గర చిన్నది.
ఉమ్. ఉమ్.
షాడా ఉప్పు వేసాం, ఆన్ చేసాం, షాడా ఉప్పు వేసాం కాబట్టి ఇట్లా పొంగుతాయి.
ఉమ్.
అది అరటికాయ సైజుని బట్టి బజ్జీ సైజు చిన్నగా పెద్దగా ఉంది.
అందుకే.
చూసారు కదా, ఇవైతే బజ్జీలు. ఈరోజు మా టిఫిన్ వచ్చేసరికి ఇడ్లీ వేసాను. ఇడ్లీ చేసి సాంబార్ అన్నమాట. ఇడ్లీ సాంబార్ అయితే బాగుంటుందని చెప్పి ఇడ్లీ సాంబార్ చేశాను. ఇడ్లీ సాంబార్తో పాటు ఇంకా లంచ్లోకి ఒకేసారి రైస్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఈ సాంబార్లోకి ఏదో ఒకటి కావాలి కదా సైడ్కి, అందుకని ఎప్పుడు ఆమ్లెట్ వడియాలే ఎప్పుడు రొటీన్ అయిపోద్ది అని చెప్పి ఇంట్లో కూర అరటికాయలు అయితే ఉన్నాయి. సో ఇక అందుకని చెప్పి ఇంకా అరటికాయ బజ్జీ అయితే చేస్తున్నాను. చూసారు కదా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. అలానే నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.